పరుల సొమ్ము నాకు విషంతో సమానం. నేను ఇంతకాలం ఇవన్నీ ఎందుకు బయట పెట్టానంటే మీకు చెప్తా కేసు గురించి సింపుల్గా. నన్ను మా చైర్మన్ గారు వారి కొడుకులు పూర్తిగా నమ్మారు, నీ పన్ను నువ్వు చేసుకెళ్ళాను కాబట్టి నేను దాని గురించి పట్టించుకోలే. ఇప్పుడు కూడా లీగల్గా ఫైట్ చేస్తా, ఏం లేదు అందులో, fake case, false case. Y C P M L C ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు, ఆయనే వీళ్ళు వెనుకున్నారు, నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, సమయం వచ్చినప్పుడు బయట పెట్టు. ఏంటండి వాళ్ళు నాకు తనకి అక్రమ సంబంధం అని నేను పది కోట్లు అడిగానని కుట్ర పని వాళ్ళు చెప్పిన ఆధారాలు ఏంటి తెలుసా? వాళ్ళ అమ్మ ఆమె కజిన్ నన్ను పిలిస్తే వాళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళి పది నిమిషాలు నుంచుంటే ఒక పబ్లిక్ ప్లేస్ వందల మంది ఉన్నాం. ఒక ఫోటో చూపించండి పీసీఆర్, ఫోటో చూపించండి, తనది నాది ఫోటో, మేము ఇద్దరం కలిపి తిరుగుతున్నాం అని ఫోకస్ చేశారు. అసలు ఫోటో చూపింది, పక్కన ఎవరున్నారు, అది అసలు ఫోటో. అగో వాళ్ళకి దూర బంధువు, స్నేహితుడు, జర్నలిస్టు, ఆయనే నాకు పరిచయం చేశాడు. అక్కడ నేను మాత్రమే లేను, ఆమె ఫాదర్ కూడా ఉన్నారు, ఆమె కజిన్స్ ఉన్నారు, ఆమె ఫ్రెండ్స్ ఉన్నారు, ఇరవై ముప్పై మంది ఉన్నారు. కనిపించి వచ్చా. అగో ఆయన తండ్రి కూడా ఉన్నాడు, ఆమె తండ్రి కూడా. ఫ్యామిలీ ఫంక్షన్ కి కనిపించి వచ్చా, వాళ్ళ కజిన్ నన్ను పిలిస్తే అక్రమ సంబంధం అంటగట్టేశారు.